Shri గురుభ్యో నమః. హరి ఓం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఒకటి నుండి పదిహేను వరకు పక్ష ఫలాలు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల ఐదవ రాశి సింహరాశి. ఈ సింహరాశికి పక్ష ఫలాలు చెప్పుకుందాం. సింహరాశికి ఉండాల్సిన అధిపతి సూర్యుడు మిథునంలో, రవి బుధ గురువులు ఏకాదశంలో విపరీతమైన బలాన్ని ఇస్తున్నారండి ఇప్పుడు ఈ సింహరాశికి. శుక్రుడు తొమ్మిదింటి నాలుగు లక్ష్మీ స్థానంలో ఉంది. ఇంతకుముందు చదువుకొని ఉద్యోగం చేయడం ఉద్యోగం చేస్తుంది. పోనీ ఉద్యోగం చేస్తే సరిపోయింది కాదు, మూడు కంటే ఎక్కువ సంపాదిస్తుంది. విదేశాలకు వెళ్తారు, ఆస్తులు పెరుగుతాయి, విద్య బాగా వస్తుంది, బంగారం వస్తుంది. అబ్బో పట్ట పగ్గాల లేకుండా ఉంది. ఇంత ఉంది కదా, అసలు ఎదురులేదు కదా. ఈ పరిస్థితిలో ఎట్లా ఉందంటే అంతా బాగా. నేను చెప్పే కర్కాటక రాశి ఈ నెలలో ఒక లక్ష రూపాయలు అయిపోయింది నాకు. ఏం కర్మ, డబ్బులు ఉన్నాయి కదా అనుకున్నాం. అప్పుడు అట్లా అంటే అత్యవసరాలు వస్తాయి. అట్లాగే సింహరాశికి అష్టమంలో శని, మరి సింహంలో కుజకేతువులు, సప్తమంలో రాహువు, మొగుడు పెళ్ళానికి బాధ పడదు, అష్టమంలో శని, ఏముండదు. వేలు కదలని ఇది ప్రాణం పోతుంది. నోరు తెరిస్తే నాలుగు గదలు తింటానే లేదు, నడవటానికేమో వేలు ఏం దెబ్బతిరింది ఏం కనపడలే. మరి నోరు తెరుద్దా, నాలుగు గదులతేగా తినేది, నాలుగు గదలదు. ఏమొచ్చిందిరా నీకు, ఏందో నాకు తెలియదు ఏ అంటాడు కానీ నోరు తెరవడు. అట్లాగే శని కుజులు అంత ఇబ్బంది పెడుతున్నారు. రాహు ఉన్నాడు, పెళ్ళాం సప్తమ స్థానం. రాహు ఈ ముండాడుకు ఏదో చేసి వచ్చాడు అది చావగొడుతుంది. కుడితిలో పడ్డ ఎలుక అవుతుంది అంటే కుండు కుడితి కుండని సగానికి నీళ్లు ఉన్నాయండి. అమ్మ దాని వాసన ఇష్టం, కుళ్ళిపోయిన వాసన కదా అది, ఆ ఎలుక బాగా ఇష్టం. అది పోయి తాగుదామని లోపల పోయింది, అడుక్కుపోయి పడ్డది. తాగటమా తింటమా దాని పొందా, చిన్నగా పైకి వస్తుంది. ఎట్టా కూడా ప్రాణాన్ని తెగించి సగానికి వస్తుంది, మళ్ళీ దాంట్లో పడుతుంది. ఇక దీని పని చావటమా బతకటమా? ఈ సింహరాశికి డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఏముంటే ఏం లాభం? ట్యాబ్లెట్ వేసుకుంటాను డబ్బులు లేవు, తినటానికి అన్నం లేదు, నోరు గదలదు, వేలు గదలదు, మంచం దిగలేవు, ఏమొచ్చిందిరా పెళ్ళ ముట్టుకాయలేస్తుంది. ఏమిటి పరిస్థితి అంటే ఇప్పుడు నేను చెబుతున్నావు కదా, నీవు జరిగింది అందరి ఎవడు బయటకు వచ్చి కోతలు కోయాల్సిందే కానీ పెళ్ళం తిడితే పడి ఉండాల్సిందే, తంతే పడ పడి ఉండాల్సిందే, గొప్పగా బయటకు పోయి చెప్పుకోవాల్సిందే. అట్లా కాదండి, పెళ్ళాన్ని వీడు సాగొట్టడం మొదలుపెట్టాడు అనుకో, ఇక కాపరం ఉంటుందా?
తిట్టినా కొట్టినా అంత అన్నం పెట్టినా పెళ్ళామే, పెళ్ళాం అంత అన్నం పెడుతుంది కానీ రెండు మట్టుకాయలు వేసినా అన్నం పెడుతుంది. బయటికి పోతే రోడ్డు మీద కూర్చుంటే ఎవడు పెడతాడు? ఎన్ని డబ్బు ఇప్పుడు పెట్టని దినముల లోపల మరి కనకపు గట్టెక్కిన ఏమీ లేదు గదరా సుమతి అన్నారు. మనం ఎవరికి పెట్టలేదండి. బంగారపు కొండ మంది, ఆ కొండ మీద కూర్చున్నాం, బంగారం అంత తింటామా? తింటాం లేదు. మరి గడిచిన దినముల లోపల మనం చేసిన పాపాల వల్ల బంగారపు కొండ ఉంది కానీ కడుపులోకి అన్నం లేదు. ఈ పరిస్థితి సింహరాశి. కాబట్టి అంటే సింహరాశి బాగుంది, మళ్ళీ చెబుతా బాగా లేకపోవటం కాదు, వ్యాపారం బాగుంది, చదువు బాగుంది, మంచి పెళ్ళాం వస్తుంది, వీడు చేసే పనులు ఏవో చేస్తాడు, ఇక దానివల్ల ఇబ్బంది. అందుకోసమని ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. అట్లా జాతక ఎందుకంటే ఒకటే చెబుతున్నా, ఇంటికి వెళ్ళినా ఏం చేస్తుంది పెళ్ళాం? అన్నం వండుతుంది, శుభ్రంగా గుడ్డలు ఉతుకుతుంది, తెల్లగా ఉతికి ఆరేస్తుంది, కావాల్సినవన్నీ పెడుతుంది. నేను కూడా ఏం చేస్తానంటే జ్యోతిష్యం నేర్చుకున్నాను కాబట్టి మీరు అడగంగానే నేను జ్యోతిష్యం చెబుతా, ఫోన్ చేస్తే జ్యోతిష్యం చెబుతా, కానీ కొద్దిగా ఫీజు మాత్రం ఉంటుంది, అది ఇచ్చి మీరు జాతకం చెప్పించుకోండి. కాబట్టి మీకు మంచి జరిగే పని మాత్రం చేస్తా. కొట్ట కొట్టే పెళ్ళాం లాంటి వాడిని కాదు. కొట్టే పెళ్ళాం లాంటి వాళ్ళంటే ఒక పెద్ద ఆఫీసరు, ఆఫీసు పది లక్షల ఆఫీసు, పైన యాంకర్ ఉంటుంది, డబ్బులు చేతిలో వేసుకున్న తర్వాత లోపలికి పంపిస్తుంది. మాకు అటువంటివి ఏం లేవు. ఫోన్ చేయొచ్చు, ఎంత ఇవ్వాలో అడుగుతాను, దాని ప్రకారం తీసుకుంటాను, వెంటనే మీ జాతకం చెబుతాను. ఎందుకంటే ధర్మం ఎట్లా ఉంటుందంటే పెళ్ళాం మొగుడికి అన్నం పెట్టాలి, మొగుడు సంపాదించి పెట్టాలి. మొగుడు పెళ్ళానికి కుదిరిగ్గా లేదు, ఆదాయం లేదు, ఇబ్బందిగా ఉంది, నా బొటివాడిని జ్యోతిష్యం అడగాలి, జ్యోతిష్యం చెప్పాలి, ఏం చేస్తే బాగు బాగుపడాలో చెప్పాలి. మొగుడు పెళ్ళాం అన్నం పెట్టినట్టే, మొగుడు పెళ్ళాన్ని సంపాదించి పెట్టినట్లే నేను కూడా మీ జ్యోతిష్యం చెప్పడానికి సిద్ధంగా ఉంటాను. ఇక్కడ సిక్కులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు, క్రిస్టియన్ క్రిస్టియన్స్ ఉన్నారు, అరబ్బీస్ ఉన్నారు, ఏమండి మహారాష్ట్ర వాళ్ళు ఉన్నారు, మరి కర్ణాటక వాళ్ళు ఉన్నారు. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు. కొన్ని అరబ్బీస్ దేశాల్లో ఒక హిందూ బతక బతకాలంటే చాలా కష్టం. పాకిస్తాన్లో అమ్మవారు శారదా అమ్మవారి గుడి, అది శంకరస్వాముల వారు ప్రతిష్ఠించిన గుడి. అక్కడ హిందువులు ఉన్నారు. గర్భాలయంలో విగ్రహం పోయింది, దేశ దేవాలయం మొత్తం నాశనం చేశారు.
మరి ఇండియాలో ముస్లిమ్స్వే మసీదులు ఎన్ని ఉన్నాయండి? బజారుకు ఒక మసీదు ఉంది. ఇది ధర్మమా అది ధర్మమా? ధర్మంగా బతకాలి అంటే ఒకళ్ళకొకళ్ళకి వైరం ఉండొద్దు, ఒకళ్ళతో ఒకళ్ళు వైరంగా ఉండకూడదు, ఒకళ్ళతో మంచిగా ఉండాలి. ఆ మంచి ఎంతవరకు ఉండాలి? తల్లితో ఎట్లా ఉండాలో తల్లితో ఉన్నట్లు ఉండాలి. అరవై ఏళ్ళ వాడు పోయి ఇరవై ఏళ్ళ మా ఇరవై ఏళ్ళ పిల్లవాడు పోయి ఎనభై ఏళ్ళ ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈ మధ్య యూట్యూబ్లో వచ్చింది. ఆమెకు మూడెందుకు, వీడికి పెళ్ళామెందుకు, ఎక్కడి దాకా వద్దు, కనీసం కుక్క పిల్లలు ఉన్నాయి, ఒకటే సైజు కుక్క పిల్లలు కలిసి తిరుగుతాయి. మరి బాగా ఎద్దులాగా ఉండే మగపిల్లితో చిన్న పిల్లి తిరగదు. దానికి తగిన యుక్త వయస్సు వచ్చిన తర్వాత ఆ పిల్లి కూడా ఆడపిల్ల అయితే ఆ మగపిల్ల ఎమ్మడబడుతుంది. ఇప్పుడు అదే మగపిల్లి అప్పుడప్పుడు పుట్టిన పిల్ల ఎమ్మడబడుతుందా? ఆ పిల్లి కన్నా కుక్క కన్నా పంది కన్నా మనం నీచాన్ని దిగుతున్నామో చూసుకోండి. అంతకుముందు ఎవరో మరి కోతులతో సంభోగం చేశారని కొన్ని వచ్చినాయి. ఆ కోతుల కంటే కుక్కల కంటే మన జనం పాడైపోతున్నారు. అట్లా పాడు కావద్దు. మరి ఎయిడ్స్ రోగాలు ఊరికినే వచ్చినాయా? క్యాన్సర్ ఊరికినే వస్తుందా? ఇదంతా తినే తిండి, తిరిగే తిరుగుడు, దీనివల్ల నాశనం అయిపోయి దానివల్ల జనాలకి అంటుకొని భ్రష్టత్వం పడుతున్నాం. ఎవరికి వాళ్ళు నిఖార్సుగా ఉందాం. నేను చెప్పబోయేది అది. ఎవరికి వాళ్ళు నేను తప్పు చేయను అనుకుంటే తప్పు చేసేవాడు ఎవరైనా ఉంటాడా? తప్పు చేసేవాడు ఉండడు. ఇంత మొత్తుకుండేది ఏంటంటే మిమ్మల్ని అన్నీ వీడోడు ఈ ముసలోడు నన్ను విమర్శించేవాడా అని అనుకోవద్దు. అనుకున్నా నేను చేయగలిగింది ఏం లేదు. ఇప్పుడు ఏ వయసు వాళ్ళు ఆ వయసుగా ఉండండి. ఆడవాళ్ళు ఒక రకంగా ఉండి మగవాళ్ళు ఒక రకంగా ఉండండి. ఎవరి పెళ్ళంతో వాడు ఉండండి, ఎవరి మొగుడుతో వాళ్ళు ఉండండి. వంకాయ కూర ఒకటి ఉంది, టెంకాయ కూర ఒకటి ఉంది, తర్వాత దొండకాయ కూర ఒకటి ఉంది. దొండకాయ వంకాయ అవుతుందా? వంకాయ టెంకాయ అవుతుందా? టెంకాయ కొబ్బరికాయ అవుతుందా? కాకరకాయ అవుతుందా? కాకరకాయ కూర కాకరకాయ కూరే, దొండకాయ కూర దొండకాయ కూరే, దోసకాయ కూర దోసకాయ కూరే. దోసకాయ కూర అన్నీ నువ్వే తింటానంటే తిన్నావు, తినొచ్చు. కానీ ఒక జాతి జంతువులు తింటాయి. కుక్కకి అన్నం పెడతారని విస్తరేసి బాగా పంచపక్ష పరమాన్నాలు వేసి అన్నం పెడతారు. ఆ కుక్క ఏం చేస్తుంది? గబగబ వస్తుంది. ఆ విస్తరి బట్టి లాగి కింద పోస్తుంది. ఆ విస్తరి ఇట్టంటే దులుపుతుంది, నేలమట్టం చేస్తుంది, కాళ్ళతో లాగుతుంది. అప్పుడు ఆ కుక్క అన్నం తింటుంది. అంటే నీవు కాక పరాయిస్తుని ఇంత చేస్తావా? కుక్కకి నీకేమైనా తేడా ఉందా?
ఒక్క సెకండ్. ఎందుకంటే ఆ ఆ స్త్రీ వ్యామోహం ఒక ఐదు నిమిషాలు, పది నిమిషాలు. ఆ పది నిమిషాల్లో నువ్వు చేసిన తప్పుకి సీసీ కెమెరాల్లో దొరికి జీవిత ఖైదు పొంది అవస్థపడుతున్నారు. ప్రభుత్వం తేలిగ్గా లేదు, ఇళ్ళు తేలిగ్గా లేవు. ఇళ్లల్లో కూడా సీసీ కెమెరాలు ఉంటున్నాయి. కానీ ఎవరు చూడలేదనుకోని పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు మనం కూడా అట్లా చేస్తున్నాం. ఇది అన్ని రాసులకు కూడా వేయండి, అన్ని రాసుల వాళ్ళకు కూడా ఈ చెప్పింది వేయటం మంచిది. ఎందుకంటే ఎవరు ఉండాల్సిన వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఉన్నాం. ఎందుకంటే ఒక్క మగవాడు సంపాదిస్తే ఇల్లు తిరగదు, ఆడమనిషి కూడా సంపాదిస్తేనే ఇల్లు తిరుగుతుంది. ఈ ఆడమనిషి మగ మనిషి ఒక్కచోట ఉద్యోగం చేయడానికి కుదురుతుందా? కుదరదు. మరి అక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇక్కడ మగవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈయన్ని చూసి ఆమె ముడబడి, ఆమెను చూసి ఈయన ముడబడి, కన్న పిల్లలు వదిలిపెట్టి, తల్లిదండ్రులను వదిలిపెట్టి, ఇల్లు వాకిలు వదిలిపెట్టి, ప్రేమపుత్రులం మనం ఎవరేమన్నా ఇక వినం అని ఎగిరి ప్రేమ పక్షులుంటాయి వీళ్ళు. ఈ పక్షులు ఏమైపోతాయి తెలుసా? చివరికి రెక్కలు పోయి నాశనం అయిపోతున్నాయి. కాబట్టి ఎవరు ఎవరితో ఎట్లా ఉండాలి అని మీరు తెలుసుకు తెలుసుకుంటే, వాళ్ళు తెలుసుకున్న వాళ్ళు ఉన్నారు. బజారు కాలువలు బాగు చేస్తున్నారండి, వాళ్ళ పిల్లలు డాక్టర్లు. ఇళ్లలో పోయి అంటు దేవి పాచి పనులు చేస్తున్నారు, వాళ్ళ పిల్లలు ఎస్పీలు. మనం చదువుకున్నాం, చదువుకొని ఏం చేస్తున్నాం? మన ఇంట్లో పనిచేసే పిల్లల్ని వదిలిపెట్టి పనిచేసే పిల్ల మడబడుతున్నాడు వీడు. నీ ఐశ్వర్యానికి ఏమిటి విలువ? నిజంగా వాళ్ళు భార్యాభర్తలు, మొగుడేమో ఆటో వేస్తాడు, పెళ్ళం ఇళ్ళ పోయి గిన్నెలు తోముతుంది. శుభ్రంగా మొగుడు పెళ్ళం సంపాదిస్తారు, పిల్లల్ని చదివిస్తున్నారు. లేబర్ అంటే లేబర్ అంటే లేబర్ వాళ్ళు కాదు అసలు, మనం లేబరం. వాళ్ళు కష్టపడి పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళు చేసి వాళ్ళు ఆనందంగా, మనకు అమ్మాయి చెబుతుంది, నేను కలెక్టర్ చేశా, మా అమ్మ నాయన కష్టపడ్డారు. ఒక అమ్మాయి కలెక్టర్ అయితే తండ్రి ఆ ఏరియాలో ప్యూను, కలెక్టర్గా పోయింది. ఆ అమ్మాయి తండ్రి అని ఎవరికి తెలియదు. ఆ తండ్రి సంతోషపడుతున్నాడు, ఈ పిల్ల ఏడుస్తుంది, మా నాన్న నా దగ్గర ప్యూనుగా చేయటమా అంటే తండ్రి ఎట్టా సంతోషపడతాడంటే పిల్లలు కాళ్ళైనా పిసుకుతాడు, పిల్లల్ని ఎత్తుకొని మోస్తాడు, తిరుగుతాడు. ఆ తండ్రి నా కూతురు కలెక్టర్ అయిందని ఆనందపడతాడు. మంచి పిల్ల ఏం చేస్తుంది కదా సార్, నానా నువ్వు ఈ పని చేయటం వద్దు నాన్న, నేను కలెక్టర్ని అయినాను, నువ్వు రెస్ట్ తీసుకో నాన్న అంటే ఆ తండ్రి ఏమంటున్నాడమ్మా, నేను కష్టపడి